ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి మరి big size milk killer Ongole cattles అని చెప్పుకోవచ్చు. మీకైతే వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, తెలుసుకుందాము. అలాగే మొదటిగా వీటి కలబాగాలు అయితే మనం చూసేద్దాం ఫ్రెండ్స్. మరి మీవేనా ఏం చెప్తున్నారు రేటు? కడి రేటు తొంభై తొంభై ఐదు ఫ్రెండ్స్.
తొంభై ఐదు వేలు. తొంభై ఐదు.
మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి పళ్ళు ఇలాంటివి కదా, పాల పళ్ళ దూడలు
ఇది వచ్చేసి
పళ్ళుకే ఊడిపోయినది వేయలే.
ఊడిపోయింది.
మరి పాల పళ్ళ దూడలే లెక్క.
వేలే.
మరి సాగినాయా దూడలు? సాగినాయా గెలలు? గుంటకులు గుంటకులు అన్నీ పోతాయా?
గెలంకొట్టినాయి.
మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
హిందువాసి, తెలంగాణ హిందువాసి.
తెలంగాణ ఇందువాసి. మరి రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు, సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తారట మరి రైతులట. మరి దుడ్డలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ వారమేనా మీరు సంతకు రావడం ఫస్ట్ టైం? అప్పుడే వచ్చినారా?
ఫస్ట్.
First time. మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు డబల్ సున్నా డెబ్బై ఎనిమిది డబ్ ముప్పై మూడు.
తొంభై మూడు నలభై ఆరు డబల్ సున్నా డెబ్బై ఎనిమిది లాస్ట్ ముప్పై మూడు. మరి తొంభై ఐదు అంటే తొంభై పైన లోపల ఏమైనా వచ్చినాయి?
తొంభై.
తొంభై మినిమం ఫ్రెండ్స్. అలాగే కలబోలు చూసారు కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలాగే వీటి వెనక భాగాలు అయితే నేను ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.